అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు వైశాఖ సోమవారం. ఈ రోజున ఇప్పుడు చెప్పబోయే కుబేరుని గర్వభంగ కథ విన్నవారికి సకల సంపదలతో పాటు పుణ్యంతో పాటు ఆ కుబేర యోగం కూడా కలుగుతుంది. ఇక ఆలస్యం ఎందుకు, మన కుబేర యోగాన్ని కలిగించుకోవటానికి భక్తి శ్రద్ధలతో ఈ కథను విందాం. కుబేరుని గర్వభంగం కథ వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? రత్నాకరుడు తన శిష్యులకు ఆ కథను చెబుతూ ఉండగా ఆతృతగా ఎదురు చూస్తున్న శిష్యులు చెప్పండి గురువుగారు అని చెప్పి అడుగుతారు. వారి ఆతృతను గమనించిన రత్నాకరుడు, శివయ్య నీ లీలలు తెలుసుకునేందుకు నా శిష్యులకు కలిగిన ఆతృత నీ కృపా కటాక్షమే కదా స్వామి అనుకుని చిద్విలాసగా చిరునవ్వులు చిందిస్తూ వెళ్ళి తన పీఠాన్ని అధిరోహించాడు. రత్నాకరుడు రావటంతో అంతవరకు సంభాషించుకుంటున్న శిష్యులందరూ మౌనం వహించి ఆసక్తిగా గురు గురువుగారి వైపు చూడసాగారు. శిష్యులారా, ఆ ఆదిశంకరుడు తమ కుమారుడైన వినాయకుడి ద్వారా కుబేరునికి గర్వభంగం కలిగించిన కథను తెలియజేస్తున్నాను అంటూ మొదలుపెట్టాడు. ఈశ్వరుడు ఐశ్వర్య ప్రదాత, సమస్త జగానికి ఆయనే దిక్కు, ఆయనే రక్షకుడు, అతడే జనులందరినీ కాపాడే జీవనజ్యోతి. కుబేరుడైన ఆ సర్వేశ్వరుని ఎదుట కుచేలుడే. ఆ జగదీశ్వరుణ్ణి బాహ్య స్వరూపాన్ని చూసి విర్రవీగిన కుబేరుడికి తగిన విధంగా బుద్ధి చెప్పాడు ఆ నీలకంఠుడు. Kuberudu ఐశ్వర్యానికి అధి అధిపతి. అయితే పూర్వం పరమశివుని అనుగ్రహంతోనే అష్టైశ్వర్యాలను పొందుతాడు Kuberudu. దాంతో అతనిలో అధికారం అనే ధనవంతుననే అహంకారం కలిగింది. ఆ అహంకారంతోనే Kuberudu దేవతలందరికీ విందు భోజనాలు ఏర్పాటు చేసి తన గొప్పతనాన్ని చాటుకోవాలనే నెపంతో అందరినీ ఆహ్వానిస్తాడు. అలాగే తనకు ఈ సిరి సంపదలను ప్రసాదించిన శివపార్వతులను ఆహ్వానించడానికి కైలాసానికి ప్రయాణం చేస్తాడు. అప్పుడు Kuberudu తన మనస్సులో శివునికి ఒక ఇల్లు అంటూ లేదు, ఎక్కడో కొండల్లో జపం చేసుకుంటూ ఉంటాడు. అతను నా ఇంటిని చూసి ఆశ్చర్యపోతాడేమో, అంతేకాకుండా నన్ను పొగడ్తలతో ముంచెత్తుతాడేమో, దాంతో దేవతలందరి ముందు నా కీర్తి కూడా పెరుగుతుంది అని ఆలోచించుకుంటూ కైలాసానికి చేరుకుంటాడు Kuberudu.
ఎప్పుడు ఏమిటి అని మన శివయ్య శక్తులన్నీ మనకు తెలిసినవే కదా. Kuberudu మనసులో ఉన్న ఆ గ్ర ఆలోచనలను కూడా గ్రహించాడు. అలాగే కుబేరుని అహంకారాన్ని కూడా శివుడు పసిగట్టేశాడు. పార్వతీదేవి కూడా కుబేరుని పథకాన్ని పసిగట్టి అతని అహంకారాన్ని అణచడానికి శివునికి సాయం చేయడానికి సిద్ధపడుతుంది. Kuberudu శివపార్వతుల దగ్గరకు చేరుకొని, మహాదేవా, మీరు పార్వతీదేవి ఇద్దరూ కలిసి మా ఇంట్లో నిర్వహించిన విందు కార్యక్రమానికి తప్పకుండా హాజరు కావాలి అని కోరుతున్నాడు అని వేడుకుంటున్నాడు. దానికి సమాధానంగా శివయ్య ఆ విందు కార్యక్రమానికి హాజరు కావటానికి కుదరదన్నాడు. అలాగే పార్వతీదేవి కూడా భర్త రానిదే నేను రాను అని చెబుతుంది. Kuberudu మళ్ళీ ఆలోచనలు పడతాడు. ఇంతలో వినాయకుడు కైలాసానికి చేరుకుంటాడు. రాగానే తన తల్లి అయిన పార్వతీదేవితో, అమ్మ, నాకు చాలా ఆకలేస్తుంది, ఏదైనా ఉంటే వడ్డించు అని అడుగుతాడు. అప్పుడు పార్వతీదేవి పథకం పన్ని గణపతి వైపు కనుసైగ చేసి, కుబేరా, మేము ఎలాగో నీ విందు కార్యక్రమానికి రాలేకపోతున్నాం కాబట్టి మా గణపతి మీ విందు తీసు మీ విందుకు తీసుకెళ్ళు అని చెబుతుంది. శివుడు కూడా పార్వతీదేవి పథకాన్ని అర్థం చేసుకొని, అవును కుబేరా, గణపతిని తీసుకెళ్ళు, అతను ఎలాగో విందు భోజనం అంటే చాలా ఇష్టం, మాకు బదులుగా నా కుమారుడైన గణపతిని నీ విందు కార్యక్రమంలో తీసుకెళ్ళు అని అంటారు. Kuberudu ఆ బాల వినాయకుడిని చూసి తన మనసులో, ఈ పసిపిల్లాడా, సరే ఇతను విందుకు వచ్చినా ఎంత తింటాడులే అని అనుకుంటూ గణపతిని అలంకారపురిలో ఉన్న తన భవనానికి తీసుకువెళ్తాడు. తన భవనంలో ఉన్న సౌకర్యాలు, అందాలు, ఇతర సంపదలు ఆ వినాయకునికి చూపిస్తాడు Kuberudu. అయితే వినాయకుడు, ఇవన్నీ నాకు వ్యర్థం, వీటితో నాకు ఎటువంటి అవసరం లేదు, నాకు చాలా ఆకలిగా ఉంది, త్వరగా ఆహారం పెట్టండి అని కసురుకుంటాడు. అప్పుడు Kuberudu వెంటనే భోజనానికి సిద్ధం చేయవలసిందిగా తన దగ్గర పనిచేస్తున్న వారిని ఆజ్ఞాపిస్తాడు. కుబేరుని పని వాళ్ళందరూ వెంట వెంటనే గణపతి ముందు ఒక కంచం పెట్టి అందులో రకరకాల తీపి పదార్థాలు, పానీయాలు, కూరలు, పండ్లు, ఇతర భోజనాలన్నీ వడ్డిస్తారు. Kuberudu పక్కనే ఉండి చూస్తుండగా గణపతి కంచంలో ఉన్న ఆహారంతో పాటు అక్కడే ఉన్న పాత్రలో ఉన్న ఆహారాన్ని మొత్తాన్ని తినేసి ఇంకా భోజనాన్ని తీసుకురండి అని ఆజ్ఞాపిస్తాడు. దాంతో సేవకులు వంటశాలలో ఉన్న మొత్తం ఆహారాన్ని గణపతికి వడ్డించేస్తాడు. అయినా గణపతికి ఆకలి తీరడం లేదు. ఇంకా కావాలి కావాలి అంటూ గణపతి గర్జిస్తూ ఆజ్ఞాపిస్తూ అడుగుతున్నాడు.
కొద్దిసేపట్లోనే Kuberudu దేవతల కోసం తయారు చేసి పెట్టిన భోజనం మొత్తం కూడా ఖాళీ అయిపోతుంది. ఇక Kuberudu తనతో జరుగుతున్న మొత్తం విషయం గురించి తెలుసుకున్నాడు. తన సంపద మొత్తం తరిగిపోయేలా గణపతి కడుపు నిండలేదు. దాంతో Kuberudu చింతిస్తూ ఏం చేయాలో అర్థం కాక అలాగే ఉండిపోతాడు. ఇంతలోనే గణపతి ఆగ్రహంతో, నన్ను నీ ఇంటి ముందు విందు భోజనాలకు రమ్మని ఆహారం పెట్టకుండా అవమానిస్తావా అని పలుకుతాడు. Kuberudu తన మూర్వ మూర్ఖత్వాన్ని అర్థం చేసుకుని తన అహంకారాన్ని అణచడానికే శివుడు ఇలా చేశాడని గ్రహించి వెంటనే కైలాసానికి పరుగులు తీస్తాడు. అప్పుడు Kuberudu శివునితో, శంకరా, నువ్వు నాకు సిరి సంపదలు ప్రసాదించి అధిపతిని చేసిన విషయాన్ని మరచి నీతో అహంకారంగా ప్రవర్తించాను. అందుకు ప్రతిగా గణపతితో నా మొత్త సంపదను ఖాళీ చేయించావు కదయ్యా. బాలవినాయకుడైన నీ కుమారుణ్ణి ఆకలి కూడా తీర్చలేకపోయాను. దీనికి ఏదైనా పరిష్కార మార్గం చూపించండి అంటూ వేడుకున్నాడు. అప్పుడు శివుడు, కుబేరా, నువ్వు ఇంతవరకు అహంకారంతో గణపతికి భోజనాలను వడ్డించావు. అందుకే అతను సంతృప్తి చెందలేదు. నీ దగ్గర ఎంత సంపద ఉన్నదన్నది గణపతికి ముఖ్యం కాదు. ఎంత భక్తితో సమర్పించావన్నదే ఆయన గణపతికి ముఖ్యంగా చూస్తాడు. కాబట్టి నీ అహంకారాన్ని మరచి నీ గుప్పెడు బియ్యం తీసుకువెళ్ళి నువ్వు చేసిన తప్పును ఒప్పుకొని భక్తితో బియ్యాన్ని ఉడికించి భోజనం పెట్టు అని అంటాడు Kuberudu. శివుని ఇచ్చిన బియ్యాన్ని తీసుకుని వాటిని ఉడికించి భక్తితో గణపతికి వడ్డిస్తాడు. దాంతో గణపతి కడుపు నిండి సంతృప్తి చెందుతాడు. ఇలా ఈ విధంగా పరమేశ్వరుడు కుబేరునికి తన సంపదలను తిరిగి ప్రసాదిస్తాడు. కుబేరుడికే కాదండి, మనలో ఉన్న మనుషులందరికీ ఎవ్వరికి కూడా అహంకారం అనే ఒక భూతం అనేది మనలో ఉండకూడదు. ఆ అహంకార భూతాన్ని మనం బయటికి తోసినప్పుడే మన జీవితం బాగుంటుంది. మనం అనుభవిస్తున్న సమస్తం ఆ పరమశివుని ప్రసాదమే. అందుకే అంతా నాదే, అన్నీ నేనే అనే గర్వం ఎన్నటికీ పనికిరాదు అని రత్నాకరుడు తన శిష్యులకు వివరంగా ఈ కథను వివరించి చెప్తాడు. ఈ కథ రత్నాకరుడు తన శిష్యులకే కాదండి, మనందరికీ కూడా అహంకారం ఎంత పెద్ద పెనుభూతమో అర్థమైంది కదా. కాబట్టి ఎంత సంపాదించినా ఒదిగి ఉన్నప్పుడే భగవంతుడు ఇంకా ఇంకా సంపదను కురిపించి మనకు మంచి స్థాయిలో ఉంచుతాడు అని ఈ కథ నీతి తెలుపుతుంది. కుబేరుడంతటి వాడికే అహంకారాన్ని అణచడానికి చిటికిలో శివయ్య ఇంత మంచి మార్గాన్ని ఎంచుకున్నప్పుడు మనలాంటి సామాన్య మానవులకు అహంకారాన్ని అణచడానికి ఇంకా ఆ పరమేశ్వరుడు ఏం చేయాలి చెప్పు? ఒక్క క్షణం చాలు, ఒక్క గడియ చాలు. కాబట్టి అహంకారాన్ని మనం దూరం చేసుకోవాలి. అహంకారం అనే మాటే మనం పలకకూడదు. అహంకారం అనేది మన మనసులోకి రానివ్వకుండా చూసుకున్నామంటే తప్పకుండా మనము కుబేరులమే అవుతాం.
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ఆధ్యాత్మికతతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.